ఇప్పుడు మీరు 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 మా అడిగినటువంటి విషయాల్లో మీరు నాతో ఎన్నో ఇలాంటివన్నీ చర్చించారు. సరే, మీరు అన్నట్టు ఒక అమ్మాయి జర్నలిస్ట్ కాబట్టి పాపులర్ అయింది కాబట్టి మనం చర్చించుకుందాం. చర్చించుకొని ఎన్ని ఉన్నాయో ఇలాంటివి కోకొల్లలు ఉన్నాయి.
చాలా ఉన్నాయి. మనకి తెలిసిన కేసెసే ఉన్నాయి కదా మ్యామ్.
నీకు తెలిసిన కేసులు అన్ని ఉంటే మన ఏం చేసిన కేసులు ఎన్ని ఉండి ఉండాలి. కోకొల్లలు ఉన్నాయి.
అవును.
ఎప్పుడు ఎవరికి వచ్చినా నా దగ్గరికి వచ్చే వాళ్ళేం సామాన్యులు గారు. ఇంతకంటే ఎడ్యుకేటెడ్ పర్సనాలిటీస్ ఉన్నారు, ఇంతకంటే వేల వందల కోట్ల ఆస్తిపరులు కూడా ఇలాంటి దీంట్లో జీవితంలోకి వెళ్ళి దాంట్లో నుంచి బయటికి రాలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి వాళ్ళు చేసేది తప్పని వాదించి, లేకపోతే నేను తప్పు చేశానని వాదించుకుని వచ్చేటటువంటి వాళ్ళు, ఏం చేయాలో అర్థం కాక నా దగ్గరికి వచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటేనమ్మా, ఎందుకు వీళ్ళు సూసైడ్కి పాల్పడతారు అని అంటే కౌన్సిలింగ్ అనేటటువంటి దానికి వీళ్ళు పోరు.
అదే కదా మ్యామ్.
ఎందుకు? నేనే గొప్పదాన్ని కదా సమాజంలో, నేనే 10 మందికి చెప్తున్నా, నువ్వెవడో నాకు చెప్పడానికి, నేను చేసింది కరెక్టే.
జనరల్‌గా మీలాంటి వాళ్ళ దగ్గరికి చాలా మంది, అంటే వాళ్ళు హైలీ అఫీషియల్ పర్సన్స్ కూడా ఎంతోమంది మీ దగ్గరికి వచ్చి కౌన్సెలింగ్ తీసుకొని వెళ్ళేవాళ్ళు మాకు తెలుసు. కానీ అంతకంటే అంటే మీరన్నట్లుగా ప్రతి మనిషికి కూడా ఒక కౌన్సెలింగ్ అనేది అవసరమే కదా!
ఇప్పుడు నేను అంటున్నానమ్మా, నేను మీతో కూడా చాలాసార్లు చెప్పాను, నేను ఆల్ ఆఫ్ సడన్ ఒక 3 months 4 months నాకు కౌన్సిలింగ్స్ కానీ నాకు ఇవన్నీ ఉన్న తర్వాత బిగ్ గ్యాప్ తీసేసుకుంటా, అసలు ఇక్కడే ఉండను నేను.
వెళ్ళిపోతారు మీరు.
అది
నేచర్‌లోకి ఎక్కడో ఏ చెట్ల మధ్యలోనో కనపడతారు మీరు.
అందరు పోస్టులు చూసిన వాళ్ళందరూ అదే అంటారు, మేడం మీరు ఒక్కళ్ళే వెళ్తారా, మమ్మల్ని తీసుకెళ్ళరా, మీరు వద్దనే కదా నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అని.
అదే.
సో ఆ హీలింగ్ అనేది ప్రతి ఒక్కళ్ళకి అవసరము.
ఓకే.
పోనీ నువ్వు ఈ సమాజంలో ఎవరి కౌన్సిలింగ్ నీకు అవసరం లేదు అనుకుంటే, నువ్వు ఎక్కడైతే నువ్వు స్వాంతన పొందుతావో, ఎవరైతే నీకు కరెక్ట్గా గైడ్ చేయగలరు అని నువ్వు ఒకళ్ళని డెఫినెట్గా వెతికి పెట్టుకుంటావు, వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తీసుకోవచ్చు కదా.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ దగ్గర నుంచి కూడా తీసుకోలేని సిచ్యుయేషన్లో నువ్వు ఉన్నావు అంటే నువ్వు ఎన్ని తప్పులు చేశావు అనేటటువంటి అపరాధ భావన నీలో ఎక్కువైందా, గిల్టీనెస్లో నువ్వు ఉండిపోయావా, లేకపోతే నేను ఎన్ని కరెక్ట్ చేస్తున్నా నేను గెలవలేకపోతున్నాను అనేటటువంటి పిచ్చి మొండితనాలు ఆడపిల్లల్లో బాగా ఉంటాయి కొంతమందిలో.
హ్మ్. హ్మ్.
విపరీతమైనటువంటి మొండితనం, నేనేం చేస్తే అదే నెగ్గాలి, నేనేం చేస్తే అదే కరెక్ట్.
హ్మ్.
ఇంకొకటి కూడా ఏంటి అని అంటే ఈ పిల్లలు ఇలా మారడానికి కారణం కూడా తల్లిదండ్రుల నేపథ్యం ఉంటుంది, ఆ కుటుంబ నేపథ్యాలు ఉంటాయి. తల్లిదండ్రులు చాలా చక్కగా పెంచవచ్చు, కానీ చుట్టూ ఉన్న బంధువుల యొక్క ఇది వీళ్ళ మీద పడుతుంది, ఎఫెక్ట్ పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళ క్యారెక్టర్స్ కరెక్ట్గా లేకపోయినా వీళ్ళని బాధించటమో, వీళ్ళని ఏదో ఒకటి చేయటమో, ఏదో చాలా కారణాలు ఉంటాయి. కౌన్సిలింగ్ ఎప్పుడూ కూడా నువ్వు తప్పు చేసావని మాట్లాడడం అనేది కౌన్సిలింగ్ కాదు.
మేడం.
ఎందుకు ఈ తప్పు చేసావమ్మా, ఇదిగో ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈ బ్లాక్స్ ఉన్నాయి, ఈ బ్లాక్స్ క్లియర్ చేసుకో, ఇవి అన్బ్లాక్ చేసుకో, ఈ ఎమోషన్స్ ఇక్కడ ఉన్నాయి, ఇంకా దీంట్లో ఏంటంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సిచ్యుయేషన్స్ ఉంటాయి. మనకు తెలిసిందంతా ఏంటి అని అంటే, ఇప్పుడు ఒక సైకాలజిస్ట్ ఉన్నారంటే ఆయన ఒక విధంగా ట్రీట్ చేస్తారు, సైకియాట్రిస్ట్ ఉన్నారంటే ఆయన ఆవిడ ఒక విధంగా ట్రీట్ చేస్తారు, అలాగే ఒక గురువు ఉన్నాడంటే ఆయన ఒక విధంగా ట్రీట్ చేస్తారు, అలాగే ఒక కౌన్సిలర్ ఉన్నారంటే ఒక విధంగా ట్రీట్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇక్కడ కూర్చొని నేను ఇన్ని సంవత్సరాల్లో నేను చూసింది ఏంటంటే, ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క ఒక్కొక్క బ్లాక్ ఉంటుందమ్మా.
హ్మ్.
ఒకళ్ళకి చిన్నప్పుడు ఉన్నటువంటి ట్రోమాస్ తోటి ఇలా తయారవుతారు. కొంతమందికి చిన్నప్పుడు అదేంటి సెక్షువల్ అబ్యూస్కి గురైనటువంటి ఆడపిల్లలు కూడా ఇలాగే మొండితనంగా ఉంటారు. అలాగే కొంతమందికి కార్మిక కర్మ నేపథ్యంలో కూడా వీళ్ళు ఇలా ఉంటారు. అలాగే కొంతమంది క్యారెక్టర్స్ ఆ ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళు ఉంటాయి, అవి క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు. వీటిల్ని గమనించి సొల్యూషన్ చెప్పాలి తప్ప అన్నిటికీ ఒకటే మందు గవర్నమెంట్ హాస్పిటల్లో వెనకటికి లాగా ఒకటే డబ్బాలో పెట్టి జలుబన్న అదే 4 మాత్రలు, జ్వరమన్న అదే 4 మాత్రలు ఇచ్చినట్టుగా ఒకటే సొల్యూషన్ అనేటటువంటిది ఉండదు. నంబర్ ఆఫ్ ఉంటాయి.
మేడం, ఇక్కడ మీరు బ్లాక్స్ గురించి చెప్పారు కాబట్టి ఇక్కడ నేను ఒక విషయం అడుగుతాను. జనరల్‌గా మీరు అంటున్నారు కదా! ప్రతి మనిషిలో కొన్ని బ్లాక్స్ ఉంటాయని చెప్పి. చిన్నప్పుడు మనకు తెలియకుండానే మన ఫ్యామిలీస్‌లో కొన్ని జరుగుతూ ఉంటాయి. లైక్ అంటే ఇప్పుడు మన పేరెంట్స్ మనతో పాటు ఉండకుండా వాళ్ళు మేబీ జాబ్స్ వైస్‌గా అవ్వచ్చు, లేకపోతే పేరెంట్స్ ఇద్దరి మధ్యన డిఫరెన్స్ వచ్చి వాళ్ళు విడిపోయి ఉండొచ్చు. ఇలా ఇవి మన కళ్ళ ముందు కొన్ని జరిగినప్పుడు మన మైండ్‌లో మనకు తెలియకుండానే మన సబ్‌కాన్షియస్‌లో అదంతా ఉండిపోతుంది అట్లాగా?
ప్రింట్.
అవునా? అంటే మనకు సరిగ్గా తెలీదు కూడా.
ప్రింట్ అది ఉండిపోవటమే కాదు, అది ఇలా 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 స్ప్రెడ్ అయిపోతుంది.
ఆ! సో, చాలామంది ఈ మధ్య కాలంలో మిమ్మల్నే ఇంతకుముందు వేరే వాళ్ళ ప్రోగ్రామ్‌లో నేను విన్నాను. జనరల్‌గా మీ వీడియోస్ ఫాలో అవుతాను కాబట్టి. మీరెలా చెప్పారంటే, చిన్నప్పుడు మనకి ఏదైతే ఒక వెల్త్ ఉంటుందో, లైక్ అంటే పేరెంట్స్ దగ్గర నుంచి మనం ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తామో అది మనకు దొరక్కపోతే, పెద్దయిన తర్వాతైనా, మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాతైనా, ఈవెన్ చచ్చిపోయేదాకా కూడా దానికోసం వెంపర్లాడుతూనే ఉంటామని చెప్పి చెప్పారు.
ఆ ట్రోమా ఉంటుంది. Exactly, yes, 200% true.
Is that true ma'am? Oh!
నేను అదే చెప్తున్నాను కదా, నా కౌన్సిలింగ్ is different అమ్మా. అందరిలాగా 10 నిమిషాలు, పావు గంటో, గంటో మాట్లాడి లేకపోతే 2-3 సిట్టింగ్లు ఇచ్చో నేను పంపించడం అనేది కాదు.
ఆ! హ్మ్.
డెఫినెట్గా వాళ్ళకి ఉన్నటువంటి ఆ లైఫ్లో వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు కానివ్వండి, ఆర్థిక బాధలు కానివ్వండి, మానసిక సమస్యలు కానివ్వండి, ఫ్యామిలీలో భార్యాభర్తలు గొడవలు పడడానికి కూడా బోల్డన్ని కారణాలు ఉంటాయి.
హ్మ్.
Not only వాళ్ళు ఏదో సంపాదిస్తున్నారు, సంపాదించట్లేదు, ఇది ఒక కారణం అవ్వచ్చు, కానీ అన్నీ అదే కారణాలు కాదు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఆడపిల్లలకి స్వేచ్ఛ వచ్చేసిందండి, స్వేచ్ఛ వచ్చేసి ఇలా తయారయ్యారండి అని, ఆ ఆడపిల్లలందరినీ తీసుకురండి, వాళ్ళు ఎక్కడెక్కడ బ్లాక్స్ ఉన్నాయో నేను చెప్పకపోతే నన్ను అడగండి, ఆ బ్లాక్స్ వాళ్ళ చేతే ఒప్పిస్తాను నేను, It's true అని చెప్పేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని మూలాలు ప్రతి ఒక్క సమస్యకి కూడా మూలాలు ఉంటాయి. ఇప్పుడు చాలామంది జీవితాల్లో డివోర్స్ ఉంటాయమ్మా, డివోర్స్ ఉంటాయి.
హ్మ్.
నా దగ్గరికి వస్తారు, నా దగ్గరికి వచ్చి ఏమండి ఇద్దరు ఇది సెకండ్ పర్సన్ తోటి డివోర్స్ అండి, మళ్ళీ థర్డ్ పర్సన్కి వెళ్ళాలండి. అక్కడ నేను చెక్ పెట్టాలి, సెకండ్ పర్సన్ దగ్గరే చెక్ పెట్టాలి నేను.
డివోర్స్ ఇవ్వకూడదు.
హ్మ్.
అప్పుడు నేను ఆ అమ్మాయి లైఫ్లోకి పోతానన్నమాట.
హ్మ్.
అమ్మాయి డివోర్స్ ఎందుకు వచ్చింది, ఎక్కడ నీకు బ్లాక్ ఉంది అని అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి చైల్డ్హుడ్ నేచర్ నుంచి ఆ చరిత్ర మొత్తం తీసుకుని వస్తాం. తీసుకొని వచ్చిన తర్వాత ఆ అమ్మాయి లైఫ్లో ఏమీ ఉండకపోవచ్చు, ఆ పేరెంట్స్ లైఫ్లో ఉంటాయి. మదర్ కానీ అమ్మమ్మ కానీ, లేకపోతే ఫాదర్ కానీ నానమ్మ కానీ, లేదా మేనత్త కానీ.
హ్మ్. ఎలా మ్యామ్ అది? అవి మన హెల్త్ ప్రాబ్లమ్సా? ఆస్తుల వారసత్వంగా రావడానికి?
ఇప్పుడు మీ నాన్నకి షుగరు, మీ అమ్మకి షుగర్ ఉంటే నీకు రావట్లేదా?
వస్తది.
ఎందుకు?
That is
ఆయన బాడీ వేరు, నీ బాడీ వేరు.
అంటే ఫ్యామిలీ హిస్టరీ కదా మ్యామ్ అది.
ఎస్, కర్మ హిస్టరీ కూడా ఉంది. ఫ్యామిలీతో పాటు ఫ్యామిలీ హిస్టరీ డిఎన్ఏలో, నీ డిఎన్ఏలో ఏదైతే ఫిజికల్ హిస్టరీ ఉందో అలాగే కార్మిక్ హిస్టరీ కూడా ఉంది. నీ అలవాట్లు, నీ ఇది, నీ డిఎన్ఏ ఎవరికి రిలేటెడో ఆ డిఎన్ఏలో ఏ లక్షణాలు ఉన్నాయో అవి కూడా క్యారీ ఫార్వర్డ్ చేస్తాం.
మ్యామ్ మీరు చెప్పేదంతా ఒక పెద్ద లెసన్‌లా ఏదో అర్థం కావట్లేదు నాకు.
It's a vast subject. నేను చెప్తున్నాను కదా, చాలా మంది ఈ మధ్య నా ఫ్రెండ్స్ కూడా అడుగుతున్నారు, నువ్వు దీని మీద క్లాసెస్ తీసుకుంటే మాకు అర్థమవుతుంది, ఈ విధంగా కుటుంబంలో గొడవలు రాకుండా పిల్లల్ని అర్థం చేసుకోవడానికి మేము ట్రై చేస్తాం, వాళ్ళని కరెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాము అని చెప్పేసి అని.
ఏ మ్యామ్ ఇప్పుడు ఒక చిన్న డౌట్ మ్యామ్.
కాకపోతే
మధ్యలో డిస్టర్బ్ చేశాను.
పర్లేదు, చెప్పండి.
బట్ ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు నేనున్నాను. నాకు వర్క్ స్ట్రెస్ ఉంది. ఇప్పుడు నా ఏజ్‌కి నేను వర్క్ స్ట్రెస్ చాలా ఎక్కువ తీసుకుంటున్నాను. ఈ స్ట్రెస్ నా కూతురికి కూడా ఫార్వర్డ్ అవుతదా?
ష్యూర్, ఖచ్చితంగా ఫార్వర్డ్ అవుతుంది. మీ వోంబ్లో మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మీ డాటర్కి వెళ్ళిపోతుంది.
నా డాటర్ ఆల్రెడీ పుట్టేసింది కదా! నేను ఇప్పుడు కదా ఫీల్ అవుతున్నాను.
ఒక్కటే అండి, మీ డాటర్ పుట్టిన తర్వాత బంధం ఎలా తెగింది?
ఎలా తగ్గింది? కట్ చేశారు.
ఏం కట్ చేశారు? మీ పేగు, కడుపులో ఉన్నటువంటి పేగు తన బొడ్డులో ఉంది, బొడ్డుకు కనెక్ట్ అయ్యి ఉంది, దాన్ని కట్ చేశారు.
ఆ! అవును.
అంటే మీ పాప మీరు తిన్న బిర్యానీ తిందా పొట్టలో ఉన్నప్పుడు?
ఆ!
మీరు తాగిన జ్యూసులు తాగిందా?
అవును.
తాగలా.
ఆ!
మీరు తాగి తీసుకున్నటువంటి పదార్థంలో ఉన్నటువంటి ఎసెన్స్ మీ పేగుల నుండి తన బాడీలోకి వెళ్ళింది.
ఆ! అదే.
అలాగే మీరు తీసుకున్నటువంటి ఎమోషన్స్ కూడా దాని ద్వారా వెళ్ళిపోయినాయి.
ఓకే. ఎందుకు మ్యామ్ ఇవన్నీ? నిజంగానే మీరు కొన్ని సీరీస్ చేయాలి అసలు వీటి మీద.
<laughs> ఎవరు అడుగుతున్నారు ఈ సబ్జెక్టులు చెప్పండి? ఎంతసేపు వాళ్ళని వీళ్ళు ఎందుకు చంపేశారండి, వీళ్ళకి వాళ్ళకి ఎందుకు అక్రమ సంబంధాలు ఉన్నాయండి, ఇప్పుడు ఈ అమ్మాయి వాడిని ఎందుకు చంపేసిందండి అని అడుగుతున్నారు తప్ప, మేడం ఒక ఫ్యామిలీలో ఇలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఎక్కడ బ్లాక్స్ ఉంటాయి, వాటిని ఎక్కడ క్లియర్ చేసుకోవాలి, ఇవి ఎందుకు ఉన్నాయి, నేను బిహేవ్ చేసినట్టే ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కనుక తల్లిదండ్రుల్లో డివోర్స్ ఉంటే ఆ ఫ్యామిలీలో ఎవరికొకరికి డివోర్స్ వస్తుంది.
Okay.
It's true.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.